ఉత్తరప్రదేశ్లోని మీరట్ దగ్గర లోహియా అనే గ్రామం ఉంది. ఆ ఊళ్ళో ఈశ్వర్ పండిట్ అనే రైతు చెరుకు తోటలోకి రెండు కుక్కలు వెళ్లి గట్టిగా అరుస్తున్నాయి. రైతు ఏమై ఉంటుందని గట్టిగా అరుచుకుంటూ కర్ర తీసుకుని తోటలోకి వెళ్ళాడు. అప్పుడే ఒక కుక్క మనిషి చేతిని నోట్లో పెట్టుకుని పరిగెత్తింది. దాని మీదకు రాయి విసరడంతో అక్కడే మనిషి చేయిని వదిలేసింది. ఆ రైతు భయపడి మనిషి శవం ఉన్నట్లుందని తోటంతా వెతకగా ఒకచోట దుర్గంధం వస్తూ ఉండడం గమనించాడు. మరో కుక్క అక్కడ శవాన్ని పీకుతింటుంది. దీంతో కర్రతో కుక్కను కొట్టి చెరుకు తోటలో నుంచి బయటకు పంపాడు. వెంటనే ఆ చెరుకు తోట రైతు ఈశ్వర్ దగ్గరలోని దౌరాలా పోలీస్ స్టేషన్కు ఫోన్ చేసి చెప్పాడు. తమ తోటలో మనిషి మృతదేహం కుళ్ళిపోయి ఉంది, కుక్క తవ్వితే బయటకు వచ్చిందని చెప్పాడు. పోలీసులు crime సీన్కు చేరుకుని తవ్వించి మృతదేహాన్ని బయటకు తీశారు. అది ఓ మహిళ బాడీగా గుర్తించారు పోలీసులు. డిఎన్ఏ టెస్ట్ చేయించి మిస్సింగ్ కేసుల లిస్టును పరిశీలించారు. లోహియా గ్రామంలో ఎవరైనా మిస్ అయిన యువతులు ఉన్నారేమోనని తెలుసుకునేందుకు ఊరంతా చాటింపు వేయించినా ఫలితం లేకుండా పోయింది. కనీసం బట్టలు కూడా ఒంటిపై లేకపోవడంతో దీనిని హత్యగా భావించారు పోలీసులు. ఆధారాలు దొరకకుండా ఉండేందుకు నిందితులు ఇలా చేస్తారని వారికి తెలుసు. అందుకే ఎవరో బయట వారిని ఇక్కడకు తీసుకొచ్చి హత్య చేసి ఉంటారని విచారణ మొదలుపెట్టారు. యూపీలోని ప్రతి పోలీస్ స్టేషన్కు నెలల తరబడి ఫోన్లు చేసి డీటెయిల్స్ ఇచ్చి విచారించినా చిన్న క్లూ కూడా పోలీసులకు దొరకలేదు. ఆరు నెలలు కష్టపడ్డా ఆ యువతి ఎవరనేది తేలలేదు. చివరకు ఉన్నతాధికారులు రంగంలోకి వచ్చారు. ఎందుకంటే ఎవరైనా సీరియల్ కిల్లర్ ఉన్నారేమోనని అనుమానం వారిని వెంటాడింది. రెండు ప్రత్యేక టీములను ఏర్పాటు చేసి ఆ మహిళ ఎవరు, నిందితులు ఎవరో తేల్చాల్సిందేనని ఆదేశించారు. జిల్లా crime రికార్డ్స్ బ్యూరోలో కంప్లైంట్ ఇచ్చినా ఏ మహిళ కూడా మిస్ అయినట్లు తేలలేదు. అలా అన్ని జిల్లా crime బ్యూరో రికార్డ్స్ ను పరిశీలించారు. ఎక్కడా పురోగతి కనిపించలేదు. చివరగా లోహియా గ్రామంలోని యువకులు దూర ప్రాంతంలో పని కోసం ఎవరైనా వెళ్లారా అని రహస్యంగా విచారణ మొదలుపెట్టారు. ఇంటెలిజెన్స్ పోలీసులు ఊళ్ళోకి మారు వేషంలో వచ్చి విచారణ జరిపారు. ఎంతమంది యువకులు ఆ ఊరు నుంచి బయటకు వెళ్లారో తెలుసుకున్నారు. దాదాపుగా నలభై ఐదు మంది వేరువేరు ప్రాంతాల్లో పని కోసం వెళ్లారని తేలింది. అందరినీ ఫిల్టర్ చేయగా నలుగురు వ్యక్తుల పేర్లు బయటకొచ్చాయి. ఆ నలుగురిని విచారించగా తాము ఢిల్లీ, ముంబై, లక్నో వెళ్లామని చెప్పారు. అయితే ఎవరో అబద్ధం చెబుతున్నారని వారికి అర్థమైంది. మళ్లీ శోధించారు. అప్పటికే ఏడాది దాటింది. ఇంతలో ఒక వ్యక్తి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. షకీబ్ అనే యువకుడు చాలా చోట్ల పనికి వెళ్ళాడు, వచ్చాడు. ఈ మధ్య రిచ్గా ఊళ్ళో బ్రతుకుతున్నాడు. ఏ పని చేయడం లేదు. కానీ కొత్త బైక్ కొని ఇల్లు కట్టుకున్నాడు. అతనిని విచారించండి అని పోలీసులకు గ్రామంలోని నమ్మకమైన ఇన్ఫార్మర్ దౌరాలా స్టేషన్కు వెళ్లి మరీ రహస్యంగా ఒక స్లిప్ నుంచి వెళ్లిపోయాడు. జూలై ఒకటి రెండు వేల పంతొమ్మిదిన రాత్రిపూట పోలీసులు షకీబ్ను అదుపులోకి తీసుకుని విచారణ కోసం రావాలని కోరారు. రేపు వస్తానని షకీబ్ పోలీసులకు చెప్పాడు. కానీ ఇప్పుడే రావాలని కోరడంతో కొంతమంది గ్రామస్తులు గొడవ చేశారు. అయితే స్టేషన్కు వచ్చి తెల్లవారే వరకు మీరు కూడా కూర్చోండి, చిన్న విషయం అడుగుతామని చెప్పారంతే. షకీబ్తో పాటు నలుగురు యువకులు స్టేషన్కి వెళ్లారు. అక్కడ షకీబ్ను పలు విధాలుగా అడిగినా కూడా సరిగ్గా సమాధానం చెప్పలేదు. ఇక తెల్లవారుజామున షకీబ్తో పాటు వచ్చిన వాళ్ళు స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ కోసం ఏమైనా తీసుకొస్తామని బయటికెళ్లారు. ఆ సమయంలో షకీబ్ ఒంటరిగా ఉన్నాడు. అంతే, ఆ టైంలో షకీబ్కు కోటింగ్ ఇస్తే కానీ నిజం చెప్పలేదు. అప్పుడే ఓ సెన్సేషనల్ విషయం బయటపడింది. ఈ షకీబ్ కొన్ని నెలల ముందు పంజాబ్లోని లుధియానాకు వెళ్ళాడు. అక్కడ ఒక కంపెనీలో పనిచేశాడు. మోతీ నగర్లో పెంట్ హౌస్ మీద ఉన్న సింగిల్ రూమ్ ను అద్దెకు తీసుకుని ఉన్నాడు ఈ షకీబ్. ఆ పక్క భవనంలోనే ఒక యువతి ఉండేది. ఆమె పేరును పోలీసులు రివీల్ చేయలేదు. సదరు యువతిని బిల్డింగ్ పైకి వచ్చినప్పుడు చూశాడు ఈ షకీబ్. మొదట మాట కలిపాడు. ఆ యువతి కూడా షకీబ్ కు పడిపోయింది. ఇద్దరూ కలిసి రహస్యంగా బయట కలుసుకునేవారు. అప్పుడప్పుడు ఆ బిల్డింగ్ మీద నుంచి షకీబ్ ఉన్న భవనం పైకి దూకి గదికి వచ్చేది. అక్కడ ఇద్దరు ఎంజాయ్ చేసేవారు. అయితే ఆ యువతికి తన పేరు అమన్ అని చెప్పాడు. తాను హిందువునని చెప్పుకున్నాడు. ఎందుకంటే ఆ యువతికి దేవుడంటే పరమ భక్తి. తాను వేరే మతం అంటే ప్రేమించదేమోనని అనుకున్నాడు. తాను కూడా హిందువేనని చెప్పాడు. ఇద్దరూ ప్రేమించుకుని అలా మూడు నెలల పాటు గడిపారు. అయితే ఇద్దరం లేచిపోయి హాయిగా ఉందామని చెప్పాడు. కానీ మాకు ఆస్తి లేదు, మరి నీకు ఎంత శక్తి ఉంటే అంత ఇంట్లో నుంచి తీసుకుని రా, మనం లేచిపోదామన్నాడు. అమాయకంగా ఆ ఇరవై మూడేళ్ల యువతి తమ తల్లిదండ్రులు ఊరెళ్లగానే ఇంట్లో ఉన్న బంగారం పదిహేను లక్షల డబ్బును బ్యాగులో సర్దుకొని లేచిపోయింది. ఆమె తండ్రి ధనవంతుడు. దీంతో డబ్బు కోసమే యువతికి మాయమాటలు చెప్పి షకీబ్ ట్రాప్ చేశాడు. ఇక ఆమెను తన సొంత ఊరికి తీసుకెళ్లలేదు షకీబ్. అక్కడకు వెళితే తన జీవితం మొత్తం బయటపడుతుందని భయపడ్డాడు. అందుకే ఎవరికీ తెలియకుండా తమ ఊరు లోహియా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నా తీసుకెళ్లకుండా దౌరాలా పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఇంటిని అద్దెకు తీసుకుని సంసారం మొదలుపెట్టాడు. ఏ పని చేయకుండా గడిపాడు. అయితే ఈద్ పండగ రోజు కుటుంబ సభ్యులు ఒత్తిడి చేయడంతో చేసేది లేక యువతిని లోహియాలోని ఇంటికి తీసుకెళ్లాడు. అక్కడ అతని ఇంటిని, బంధువులను, తల్లిదండ్రులను చూడగానే వారు హిందువులు కాదని గుర్తించేసింది. దానిపై ఒక ఇంట్లోకి తీసుకెళ్లి షకీబ్ను అతని భార్య నిలదీసింది. నాకెందుకు నువ్వు ఈ విషయం చెప్పలేదు, అమన్ అనే పేరు చెప్పి నన్ను మోసం చేశావని కన్నీళ్లు పెట్టుకుంది. మా డాడీకి ఫోన్ చేసి విషయం మొత్తం చెబుతానని బెదిరించింది. దీంతో షకీబ్ కంగారు పడ్డాడు. ఒక గంట సేపు కామ్గా ఉండు, మొత్తం చెబుతానన్నాడు. అతని భార్యను ఇంట్లోని ఒక గదిలో ఉంచి బయటికి వెళ్ళి వస్తానన్నాడు. బైక్ పై పక్కనే ఉన్న టౌన్కు వెళ్లి మత్తు బిళ్ళలు కొనుక్కొని వచ్చాడు. బంధువులంతా పండగ సంతోషంలో ఉంటే మాట్లాడుదామని బైక్ పై దగ్గరలోనే ఉన్న చెరుకు తోటలోకి సాయంత్రం తీసుకెళ్లాడు. అప్పటికే పనివాళ్లు, వ్యవసాయ కూలీలంతా వెళ్లిపోయారు. నిర్మానుష్యంగా ఉంది ఆ ప్రాంతం. ఎవరూ లేనని గుర్తించి ఆమెకు సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు షకీబ్. కానీ అతని ప్రియురాలు అస్సలు వినలేదు. సంచిలో రెండు కూల్ డ్రింక్స్ తీసుకెళ్లి ఒక చోట కూర్చోబెట్టి ఆమెకు ఒకటి ఇచ్చాడు. తానొకటి తీసుకున్నాడు. తన భార్య డ్రింక్లో మత్తు గోళీలు ముందే కలిపేశాడు. అది తాగిన యువతి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది. ఆ వెంటనే గొంతును చున్నీతో నులిమి హత్య చేశాడు. ఆ తర్వాత బాడీని ముక్కలుగా నరికి గొయ్యి తీసి పాతేశాడు. ఆమె దుస్తులను కూడా చించేశాడు. ఆ తర్వాత తన ఇంటికి వెళ్లకుండా డైరెక్ట్గా దౌరాలలోని తన ఇంటికి వెళ్ళాడు షకీబ్. అక్కడే రాత్రి సమయంలో స్నానం చేసి రక్తపు మరకలున్న బట్టలను కాల్చేశాడు. నెల రోజులు అక్కడే ఉండి ఆ యువతి తెచ్చిన డబ్బులను బ్యాంకులో వేసుకున్నాడు. ఆ తర్వాత బంగారాన్ని కూడా కొంచెం కొంచెం అమ్మి సొమ్ము చేసుకున్నాడు. ఇక ఆ డబ్బుతో ఊళ్ళో జల్సా చేస్తున్నాడు అని చెప్పారు పోలీసులు. అంతేకాదు, లుధియానా వెళ్లి మిస్ అయిన యువతి తల్లిదండ్రులకు వివరాలు చెప్పారు పోలీసులు. ఆమె తండ్రి శాంపిల్తో డిఎన్ఏ పరీక్ష చేయగా మ్యాచ్ అయింది. ఇక ఎక్కడికి వెళ్ళిందో తెలియని కూతురు కోసం ఆమె తల్లిదండ్రులు ఆమె రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కనీసం ఫోన్ కూడా చేయకుండా మాట్లాడకుండా వెళ్లిపోవడంతో కన్నీరు మున్నీరయ్యారు. ఒక్కగానొక కూతురు లేచిపోవడం, ఆ తర్వాత ఇప్పుడు చనిపోయిందని తెలిసి వారు విలపించారు. అలా ఏడాది పాటు పోలీసులు పడ్డ కష్టానికి చివరకు ఫలితం దక్కింది. కేవలం ఆ యువతి డబ్బుల కోసమే తాను హిందువునని చెప్పి డ్రామా ఆడానని పోలీసులకు తెలిపాడు ఆ నీచుడు. బీటెక్ చదువుకున్న యువతి ఒక పనికి మాలిన వాడిని ఎలా ప్రేమించి అమాయకంగా నమ్మిందనేది పోలీసులకు కూడా అంతు చిక్కలేదు. ఇక అతనికి పెళ్లైన విషయం ఊళ్ళో ఎవ్వరికీ తెలియదు, అతని తల్లిదండ్రులకు తప్ప. వాళ్ళు సైతం గోప్యంగా ఉంచి పోలీసులను తప్పుదోవ పట్టించడం ఇక్కడ కొసమెరుపు. మరి ఇలాంటి వాడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.